నానాటి బ్రతుకు నాటకము. నానాటి బ్రతుకు నాటకము. కానక కన్నది కైవల్యము.
పోవుట నిజము, పుట్టుట నిజము, పోవుట నిజము.
నట్ట నడిమి పని నాటకము. నట్ట నడిమి పని నాటకము.
కైవల్యము
నానాటి
నాటి బ్రతుకు నాటకము.
కానక
అన్నది కైవల్యము. నాటి బ్రతుకు నాటకము.
తీరదు పుణ్యము తెగదు పాపము.
తీరదు పుణ్యము, తెగదు పాపము.
తీరదు
పుణ్యము, తెగదు పాపము.
నహి నహి కాలము నాటకము. నహి నహి
నహి నహి కాలము నాటకము.
ఎగువన శ్రీ వెంకటేశ్వరు మేదితే.
ఎగువన శ్రీ వెంకటేశ్వరుడే
గగనము మేటితే
కైవల్యము.
గగనము
కైవల్యము.
నానాటి బ్రతుకు నాటకం, నానా పనులు చేయాలి బ్రతికేదానికని చెప్పింది అన్నమాచార్య. పుట్టుట నిజము, పోవుట నిజము, నట నడిమి పని నాటకం, ఎట్ట నిదుట గలదే ప్రపంచము. కట్టకడపు చచ్చిపోయేటప్పుడు దేవుడు అనుకుంటే దేవుడు కాడు. కానక కన్నది కైవల్యం. కానకంటే నువ్వు సంసారంలో ఉండి కూడా భగవంతుడి పనులకి వాయిదా వేయకుండా నువ్వు ఏ క్షణానికి ఆ క్షణం తిరిగి చూసుకుని చూసుకో. కానక కన్నది మాయా కానీదు, కానీ దాన్ని అధిగమించి ఇప్పుడు అవి మాల వేయాలని పట్టుదల ఉంటే కదా వేసేద్దాం. ఇప్పుడు ఇక్కడికి రావాలంటే పట్టుదల ఉండేది కదా, అది కానక కన్నది కైవల్యం.
కైవల్యం
కైవల్యం అంటే మంచి పని కదా, దైవాన్ని నన్ను తలుచుకోవటం కైవల్యం. పుట్టుట నిజము, పోవుట నిజము, నట నడిమి పని నాటకం, ఎట నెదటగలదే ప్రపంచం, కట్టకడ పట్టితే కైవల్యము.
పోవుట నిజం. నాటకం.
తీరదు పుణ్యం, పుణ్యానికి లేదు నీదు రేపాద్దులే ఎల్లుతుంది ఎల్లుండి పోవచ్చు మన తీరదు పుణ్యం, తెగదు పాపము, చచ్చిపోయినంత వరకు తెగదు. ఈ పని చేస్తే ఇంకొక పని, ఇంకొక పని చేస్తే ఆ వాడు చేసే పని కూడా ఇంకొకటి చేయాలి. తెగదు పాపము, తీరదు పుణ్యము. నహి నహి కాలము, సంస్కృతం నహి నహి అంటే కాలము, గడిచిపోయిన కాలం తిరిగి రాదు. నహి నహి కాలము నాటకం. ఎగువర శ్రీ వెంకటేశ్వరుని ఇది గగనము మీటిది కైవల్యం. మణి జన్మ వచ్చింది, ఎన్నో జన్మలు కోటి జన్మల పుణ్యభావం చేత జన్మకంత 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 పుణ్యం పోయి మానవ జన్మ వచ్చింది. మానవ జన్మలు అన్నిటికీ ఆస్కారం ఈ జన్మలోనే. రామదాసు అన్ని జన్మలకు మానవ జన్మ ఇంకా పుట్టుట సున్నా అని పాడాడు ఆయన. ఈ జన్మలో కనుక్కోవాలి భగవంతుడు. ఇది మానవ జన్మ, మానవ జన్మ, మానవ జన్మ, మానవ జన్మ, మానవ మానవ జన్మ, మానవ అక్షరాలు ఒకటే కదా. రూటు మళ్ళా మానవ జన్మ, మానవ ఎటా మానవ జన్మ, మానవ జన్మ. ఉప్పు కప్పు రంగున ఒక పోలిక నుండి చూడ చూడ రుసులు జాడవేరు, పురుషులు పుణ్య పురుషులు వేరే యశ్వదాభిరామ ఇరవదేవ. ఉప్పు తెల్లగానే ఉంటుంది, కర్పూరం తెల్లగా ఉంటుంది. ఉప్పు ఉప్పు ఉంటే కర్పూరమా ఒక రకంగా ఉండాల. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా. ఆయన కూడా మనిషిగానే పుట్టిన ప్రజలు ఆయన చూచాను పడుతుంది ఆయన వేరు కదా. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా యశ్వదాభిరామ. మిరపగింజ చూడ మీద నల్లగా నుండు కొరికి చూడ నోరు చురుక్కుమనుడు సజ్జనుల వారి సారమిట్లుండదు యశ్వదాభిరామ. ఆయన ఆయన ఎంత ఎంత సారం ఏం కావాలని చేయగలడు అది కదా. సజ్జనులు వారి సజ్జనులు అంటే మహాగుణం కలిగిన వాళ్ళు, పుణ్యాత్ములని కదా. సజ్జనులు వారి సారమిట్లుండు రాజస్వదాభిరామ. మిరప గింజ చూడ మీద నల్లగా నుండు. మనసుల్లో మామూలుగానే ఉంటారు, లోతులు ఉంటే ఏ పుట్టులేం పావులు పౌలు ఉండేవాళ్ళు నీ అక్కడ పౌలు ఉందని చెప్తారా? చెప్పరు కదా అని చెప్పిండా. మిరప గింజ చూడ మీద నల్లగా నుండు కొరికి చూడ నోరు చురుక్కుమను సజ్జనుల వారి సారమిట్లుండు రాజస్వదాభిరామ. చాలే మంగళ.